హలో అండి, నమస్తే, welcome to our channel. నేను మీ ఝాన్సీని. ఈరోజు నేను ఒక చిన్న వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నాను. అది కూడా మా వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ అనుకోవచ్చు, మా జర్నీ. సో తిరు హైదరాబాద్ నుంచి తిరుపతి మా ప్రయాణం అయితే ఎలా జరిగింది అనేది చిన్న వీడియో అయితే మేము చూస్ చేశారండి. ఫస్ట్ ఏంటంటే నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే ప్యాక్ చేసుకున్నామండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్ కూడా నేను ప్యాక్ చేసేసాను. సో మార్నింగ్ మధ్యాహ్నం లంచ్కి నేనైతే సొజ్జు పులిహోర అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సొజ్జు పులిహోర అంటే ఏం పెద్ద కష్టం కాదు. అది కూడా నేను తక్కువ అంటే మనం వెళ్ళి పొద్దున వెళ్ళే హడావిడిలో చాలా కష్ట పొద్దున వెళ్ళే హడావిడిలో ఎక్కువ ఎక్కువ పనులు అయితే పెట్టుకుంటే చాలా ఇబ్బంది పడతాం కదా. సో ఎక్కువ సామాన్లు ఏం పట్టకుండా కొన్ని సామాన్లతోని ఈజీగా అయితే మనం కుకింగ్ అనేది చేసేసుకోవచ్చు. దీనికి ఏంటంటే ఫస్ట్ సొజ్జు వేసేసానండి. కొంచెం వాటర్లో కొంచెం ఒక ఒక గ్లాస్ సొజ్జుకైతే ఒక ఒక గ్లాస్ బియ్యం రవ్వకైతే రెండు గ్లాసులు అయితే నీళ్ళు వేసుకొని ఉప్పు పసుపు వేసేసుకొని నేను కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను. తర్వాత మనం పా పోపు అనేది పెట్టేసుకోవాలండి. మామిడికాయ పేస్ట్ అయితే ముందు రోజే నేను నేను గ్రైండ్ చేసి పెట్టేసుకున్నానండి, మ్యాంగో దగ్గర ఉంది. సో ఇలా ప్యాక్ చేసుకొని చాలా ఈజీగా ఉందండి. మన్నాడికి ఎంత సులువుగా ఉంటుందో. ఇలా తాలింపు కూడా ఒక ప్లే ఒక ప్లేట్లో అయితే నేను ప్యాక్ చేసుకొని ఉంచేసుకున్నానండి. తాలింపు అంటే ఇంగువ తాలింపు అండి, పులిహోర ఈ విధంగా తాలింపు పెట్టుకుంటాము. అదే విధంగా అయితే నేనైతే ప్యాక్ చేసేసుకుంటున్నాను. నేను మార్నింగ్ అయితే నేను త్రీ థర్టీకి అయితే త్రీ త్రీ ఓ క్లాక్ అయితే లేచి నేనైతే ఇవి చేసుకున్నానండి. సో ఫోర్ థర్టీ కల్లా మేము బయలుదేరాలి అదే అనుకొని నేను త్రీ ఓ క్లాక్ అయితే లేచి ఇవన్నీ ఫుడ్ ప్రిపరేషన్ అయితే నేను స్టార్ట్ చేశాను. సో ఇందాక కుక్కర్ పెట్టుకున్నాం కదండి సొజ్జ బియ్యం రవ్వతో, ఆ సొజ్జ అనేది దాంట్లోనే నేను ఉప్మా అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంకా అన్ని సామాన్లు తోముకుంటూ కూర్చుంటే ఇంకా టైం సరిపోదు కదా. సో ఒకే ఒకే కుక్కర్లో అయితే ఈ ఈ రకంగా ఫుడ్ అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ఫస్ట్ ఉప్మా చేసేసుకున్నానండి. అంటే ఉప్మా అంటే ఎర్రనొక ఉప్మా అండి, ఎర్ర రెడ్ రవ్వ ఉప్మా ఉంటుంది కదా, అది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి రెడ్ రవ్వ ఉప్మా అది ప్రిపేర్ చేశాను. ఒకటికి రెండు అయితే నీళ్ళు యాడ్ చేసుకుంటాము. రవ్వ ఏదైనా సరే ఒకటికి రెండు అండి యాడ్ చేసుకొని ఈ విధంగా నేను హాట్ బాక్స్లో అయితే ప్యాక్ చేసుకున్నాను. చాలా వేడిగా ఉంటుంది. దాంతోపాటు నేను టమాటా పచ్చడి కూడా ఒక చిన్న టమాటా పచ్చడి బాక్స్ బాక్స్ ఉందండి, అది కూడా నేను ప్యాక్ చేసేసుకున్నాము. చూసారు కదా, ఎక్కువ ఒక రెండు గిన్నెలు, అంతేకాకుండా ఒక ఒక కుక్కరు, ఒక చిన్న కవ్వం అండి. ఇలాగ మేము లాంగ్ జర్నీ చేసినప్పుడు మజ్జిగ కూడా తీసి క్యారీ చేస్తాము. అంటే కొంచెం దాహం వేస్తుంది కదా అని చెప్పి మజ్జిగ కూడా ముందు రోజే కొంచెం పెరుగు తోడేసుకుంటే మన్నాడు morning use and throw box bottle ఉంటాయి కదండి, చిన్న కూల్ డ్రింక్ బాటిల్, ఈ విధంగా అయితే మేము యూజ్ చేస్తామండి. చిలుక్కొని మేము మధ్యాహ్నము అదే మజ్జిగ అయితే తా తాగేస్తాము. ఒక్కొక్కసారి మార్నింగ్ అయితే నేను కాఫీ కూడా ప్రిపేర్ చేసేసి తీసుకెళ్ళిపోతాము. So morning breakfast, lunch, milk, ఏమైనా స్నాక్స్ కూడా ఇంట్లో అయితే ప్రిపేర్ చేస్తాను. నేను మురుకులు అయితే ప్రిపేర్ చేశాను. ఆ చిన్న బిట్ అయితే మిస్ అయిపోయిందండి. రోజుల క్రితమే నేను మురుకులు కూడా ప్రిపేర్ చేసేసానండి. ఇలాగ జర్నీ చేసినప్పుడు ఇలా కొంచెం కొంచెంగా క్యారీ చేస్తూ ఉంటే ఎక్కడైనా పిల్లలకి ఇబ్బంది కలగకుండా గబుక్మని ఆకలేస్తే తినచ్చు అని ప్లీన్ ప్లాన్గా మొత్తం అన్ని నేను ఇలా ప్రిపేర్ చేసి తీసుకెళ్తాము. చూసారు కదా ఎంత పెద్ద వర్షాలు పడుతున్నాయో దారి పొడుగునా. మేము కరెక్ట్గా మాకు ఎక్కడైతే తెలంగాణలో అప్పుడు స్టార్టింగ్ అయిందో అప్పుడేనండి మేము కూడా స్టార్ట్ అయిపోయాము.
కానీ మాకు ఇంత పెద్ద వర్షాలు పడతాయని కూడా తెలీదు అక్కడికి వెళ్ళిన తర్వాత. కానీ తిరుపతిలో ఎటువంటి ఇబ్బంది ఏం లేకుండా ఆ భగవంతుడి ఆశీర్వాదంతో మేమైతే చక్కగా దర్శనం అయితే చాలా చక్కగా అయితే పూర్తి చేసుకున్నామండి. కింద తిరుపతిలో అయితే రూమ్ తీసుకున్నాము. మర్నాడు పొద్దున కూడా మర్నాడు పొద్దున పై తిరుపతికి వెళ్ళిపోయి తిరుమలకి వెళ్ళేసి మేము రూమ్లో అయితే స్టే చేసేసి దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నామండి. ఇది ఇది చూసారు కదా ఎంత బాగుందో తిరుమల. నాకు తెలిసి మేము తిరుపతికి తిరుమలకి వెళ్తే చాలా మంచి ఒక మంచి ఫీలింగ్ వస్తుంది. ఎందుకంటే ఈ ప్రకృతితో మంచి అటాచ్మెంట్ వస్తుందండి. పే కింద తిరుపతి నుంచి తిరుమల పైకి వెళ్తున్నప్పుడు ఆ ప్రకృతిని ఎంత చక్కగా ఆస్వాదించవచ్చో అసలు. ఇలాంటిది ఎక్కడైనా దొరుకుతుందా చెప్పండి? ఇలా లాంగ్ జర్నీలు వెళ్ళినప్పుడే అనిపిస్తుంది అన్నమాట. లేదంటే ఇలాంటి సిటీస్లో ఉండి బాగా పొల్యూషన్ ఎక్కువైపోతుంది కదా ఇలాంటి సిటీలో. కానీ ఇలాంటిది నాకైతే చాలా చాలా ఇష్టం అండి. దాని తగ్గట్టు సీనరీస్ కూడా చాలా బాగుంది. ఇంకా కొండ ఎక్క కొండ ఎక్కడానికి ముందే చాలా దూరం తర్వాత కొండ అయితే ఎక్కాలి. నాకు వెళ్ళి చాలా సంవత్సరాలు అయింది కాబట్టి నాకు అంత పెద్ద గుర్తులేదండి. యాక్చువల్గా ఏంటంటే ఫస్ట్ టైం అయితే మేము పెళ్ళైన తర్వాత తిరుపతికి వెళ్ళాము. ఫస్ట్ మెట్ల ద్వారా వెళ్ళామండి. సెకండ్ టైము థర్డ్ టైం ఏంటంటే మా పెద్ద పాపని చిన్న పాపని కొండ పుట్టి పుడి జుత్తులు ఇవ్వడానికైతే మేము వెళ్ళామండి. సో జుట్లు ఇస్తాం కదా, సో జుట్టు ఇచ్చినప్పుడు మేము అక్కడికైతే వెళ్ళాము. సుపథం ద్వారా వెళ్ళామండి. మీకు తెలిసే ఉండొచ్చు కదా. సో సంవత్సరంలోపు పిల్లల్ని తీసుకెళ్తే సుపథం ద్వారా తీసుకెళ్తే చాలా తొందరగా అయితే దర్శనం అయితే అయిపోతుంది. ఇది తెలిసిన దగ్గర నుంచి మేమైతే ఈ టూ టూ టైమ్స్ సుపథం ద్వారా వెళ్ళాము. ఇప్పుడు కూడా చాలా చక్కగా దర్శనం కూడా జరిగిందండి. చూసారు కదా ఎంత బాగుందో. ఇంకా కొండ ఎక్కుతున్నమాట. ఇంకా ఏడు కొండలు అంటే కదా, ఇంచుమించు ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే టైం పడుతుంది కదండి. ఇంకా తెలిసే ఉండదు కదా. సో ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు మనం వెళ్ళాలి. చాలా తొందరగా వెళ్తే చాలా మంచి రూల్ అయితే పెట్టారు. ఫైన్ అయితే వేస్తారని చెప్పేసి కరెక్ట్గా forty five minutes forty minutes అయితే అవ్వాలి అని అన్నారు కదా. చాలా బాగా అనిపించింది ఈ రూల్ చూసి. ఇంకా మా దర్శనం కంప్లీట్ అయిన తర్వాత పైన తిరుమలలో అండి ఒకసారి రాత్రి మంచిగా చాలా బాగుంటుంది కదా, బోల్డ్ షాపులు ఉంటాయి. ఇలా ఒక రెండు రౌండ్లు అయితే తిరిగాం. మొత్తం అంతా తిరగలేము కానీ అంతా కవర్ చేయలేదండి. కొంచెం అయితే ఇంకా రెండు రౌండ్లు ఇలా తిరిగేసి అన్నప్రసాదం కూడా తిన్నాము. ఈ ప్రసాదం ఏంటో తెలియదండి, అంత టేస్ట్ మనకి రాదు ఎంత చేసినా సరే. నాకు చాలా ఇష్టము ప్రసాదాలు అంటే, అది కూడా అన్నప్రసాదం చాలా చాలా టేస్టీగా ఉంది. సో సాంబార్ రైస్ అయితే నేను తిన్నాము. ఇంక ఇది ఎక్కడికో తెలుసా అండి, ఆకాశగంగ. సో ఆకాశగంగ కూడా వెళ్ళామండి. ఈ ఆకాశగంగ కూడా చిన్న వీడియో అయితే నేను షేర్ చేస్తున్నాను. చాలా చాలా బాగుంది. ఇంకా మా ఇంటి మా రూమ్ నుంచి ఆకాశగంగకి ఒక సిక్స్ టు సెవెన్ కిలోమీటర్స్ అండి. సో అక్కడికైతే వెళ్ళిపోయాము. బోల్డ్ మెట్లు ఉన్నాయి. సో ఆకాశగంగ, వేణుగోపాల్ స్వామి టెంపుల్, సో పాప వినాశనం, ఈ టెంపుల్స్కి అయితే మేము వెళ్ళాము. అయితే ఆకాశగంగతో పాటు నేను పాప వినాశనం ఆ టెంపుల్ వీడియోస్ కూడా నేను తీసానండి. నాకు కనిపించట్లేదు, మిస్ అయిపోయింది. ఇంకా పాప వినాశనం కూడా చాలా బాగుందండి టెంపుల్. ఇంకా ఆకాశ వి గంగకైతే వచ్చేస్తాం. మెట్లు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ఇంచుమించు మూడు టెంపుల్స్కి వెళ్ళాము. చాలా ఎక్కువ మెట్లు అయితే ఇంచుమించు నియర్లీ ఒక టూ హండ్రెడ్ పైగా అయితే మెట్లు ఉండొచ్చండి. సో ఎక్కి దిగాము. సో ఈ ట్రిప్ అయితే బాగా మంచిగా ఎంజాయ్ చేసామండి. ఇంకా ఆకాశగంగకి వెళ్తున్నప్పుడు ఎంత మీ చిన్న చిన్న కోతులు ఎంత బుజ్జిగా ఉన్నాయండి, ఎంత బాగున్నాయో, భలే సరదాగా అనిపించింది. పిల్లలు ఈ కోతులు చూసి బాగా ఎంజాయ్ చేశారండి. అంటే ఇలాంటివి మన సిటీలోని ఇలాంటివన్నీ ఉండవు కదా, సో జూకి వెళ్తేనే ఉంటాయి. సో ఇలాంటి ప్రదేశాలకు వచ్చినప్పుడు కోతులను చూస్తే బాగా సరదా పడిపోతారు. అది కూడా బేబీ క్యూట్ క్యూట్ కోతులు కదా, ఇంకా బాగా సరదా పడిపోయారు మా పిల్లలైతే. ఇదేనండి ఆకాశగంగా. సో ఇంకా ఈ మూడు అయితే కంప్లీట్ చేసుకున్నాం. అదేవిధంగా తిరుపతి దర్శనము చాలా చక్కగా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా రిటర్న్ హైదరాబాద్కి అయితే స్టార్ట్ అయిపోయామండి. ఇంకా మార్నింగ్ అయితే మేము ఫైవ్ థర్టీకి అయితే స్టార్ట్ అయ్యాము. కిందకి దిగేసరికి ఒక సిక్స్ ఫిఫ్టీన్ అలాగైతే అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా తిరుపతి ఒక్కసారి చూద్దాము, మేము కార్ మీదే వచ్చాము కాబట్టి ఒక వన్ అవర్ అలాగని కొంచెం ఊరు లోపలికి వెళ్ళి కొంచెం చూసుకొని శుద్ధ ముక్కలు, ఉరీలు, కొన్ని రకాల ఐటమ్స్ అయితే మేము తీసుకొచ్చామండి. ఇలా తీసుకొచ్చేసిన తర్వాత మధ్యలో ఏంటంటే ఇలాగా మాకు మిల్లెట్స్ రెస్టారెంట్ అయితే కనిపించింది. చాలా హెల్దీ ఫుడ్ అండి, చాలా చాలా టేస్ట్గా అయితే ఉంది. కొంచెం కాస్ట్ అయితే ఎక్కువ, మరి మిల్లెట్స్ అంటేనే కాస్ట్ ఎక్కువ ఉంటుంది కదా, కానీ హైజెనిక్ అయితే ఉంది, రుచి కూడా చాలా బాగుందండి. సో ఇలా ఇడ్లీ తిన్నాము. ఇడ్లీ కారపొడి నెయ్యి సూపర్ టేస్ట్గా ఉన్నాయి. అండ్ ఇడ్లీ, వడ, రాగి దోశ, మళ్ళీ మిల్లెట్స్ దోశ తీసుకున్నామండి. పెసరట్టు ఉప్మా కూడా తీసుకున్నాము. మా పిల్లలకి పెసరట్టు ఉప్మా అయితే బాగా నచ్చింది, ఇడ్లీ కూడా నచ్చింది. ఇంకా రిటర్న్ మేము స్టార్ట్ అయినప్పుడు కూడా మాకు తిరుపతి నుంచి సగం వరకు అయితే వర్షం పడలేదు. ఎప్పుడైతే మనం తెలంగాణ బార్డర్ స్టార్ట్ అయ్యామో అప్పటి నుంచి వర్షం అయితే చాలా ఎక్కువగా ఉందండి. ఎంత తొందరగా వర్షం ఉందో ఒక్క రెండు నిమిషాలకే మేము చిన్ కొంచెం కారు మూవ్ చేసేసరికి అసలు వర్షం లేనట్టుగానే పొడిగా అయితే ఉంది. ఇంకా మధ్యలో చూసారా మంచి తోటలు అయితే కనిపించినాయి. మేము ఎప్పుడైనా లాంగ్ జర్నీ కనిపించిన తోటలు ఉంటాయండి, తోటల్లో మేమైతే కొన్ని వెజిటేబుల్స్ ఏమైనా ఉంటే కొనుక్కొని తెచ్చుకుంటామండి. తిరుపతి నుంచి హైదరాబాద్ వచ్చినప్పుడు వెజిటేబుల్స్ అయితే లేవు, కానీ ఇలా పపాయి అండ్ బనానా ఇలాగ అరటి చెట్లు అయితే ఉన్నాయండి. ఈ అరటి చెట్లు ఆల్రెడీ మా ఇంట్లో అరటి చెట్లు ఉన్నాయి. కొన్ని రోజుల్లో అయితే అరటి పళ్ళు అయితే వచ్చేస్తాయి. ఇంకా అందుకే అరటి చెట్లు అరటి పళ్ళు అయితే తీసుకోలేదు. ఎక్కువ క్వాంటిటీలో కూడా ఇస్తారు, ఒక ఆరు ఒక డజన్ డజన్ కానీ అర డజన్ ఇస్తే తీసుకునే వాళ్ళము. సో ఇంటికైతే చక్కగా స్టా ఇంటికి వచ్చేసామండి. తర్వాత మన్నాడైతే చూసారు కదా, ఈ శుద్ధ మొక్కలు అయితే నేను తీసుకున్నాను. కలర్ శుద్ధ మొక్కలు నేనైతే ఎప్పుడూ చూడలేదు. మీరు ఎప్పుడైనా చూసారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఇలా శుద్ధ మొక్కలు కూడా తీసుకున్నానండి. హైదరాబాద్లో అయితే శుద్ధ మొక్కలు అయితే పెద్దగా నాకు దొరకలేదు, అందుకే నేనైతే అక్కడి నుంచి తీసుకొచ్చాను. అంతేకాకుండా మురీలు కూడా తెచ్చుకున్నాను. మా పిల్లలకి బ్యాంగిల్స్ ఏవో చైన్స్ కూడా తీసుకున్నామండి. ఇదండి నా బ్లాగు. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కానీ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. Thanks for watching my video. ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Take care. Bye bye.